Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం ఏదైతే ఉందో మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మీరు ఏదైతే గోల్స్ పెట్టుకుంటారో అవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. యాక్చువల్గా ఇది ఫెస్టివల్ రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. యాక్చువల్గా లాస్ట్ 2 డేస్ నుంచి అయితే కొంచెం ఫీవరిష్గా ఉంటుంది. డేలో ఏదో ఒక టైంలో అయితే కొంచెం ఫీవరు విత్ షివరింగ్ అట్లా వస్తుంది. డోలో టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, బట్ నెక్స్ట్ డే మళ్ళీ వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా ముందు అసలు ఏం ప్రిపరేషన్స్ అయితే ముందు ఏం చేసుకోలేదు. I mean తెచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా, కొంచెం పువ్వులు కానివ్వండి, ఇంకా అట్లాంటివి అవి ఏం తెచ్చుకోలేదు. ఈవెన్ పాలు కూడా ఏం తెచ్చుకోలే. చూద్దాము నెక్స్ట్ డే మార్నింగ్, ఆ రోజు పండగ రోజు మార్నింగ్ బాగుంటే చేసుకుందాంలే, అప్పుడు అన్నీ తెచ్చుకుందామని ఏం తెచ్చుకోలేదు. బట్ ఇంకా ముందు రోజు నైట్ ఇంకా ఐపీఎల్ అవి చూసి పడుకునేసరికి అయితే 11:30, 11:45 అట్లా అయింది. ఇంకా ఆ టైంలో మాత్రం కొంచెం ఇంకా గారెల కోసం అయితే కొంచెం మినప వడలు చేసుకుందాంలే, అది సింపుల్గా అయిపోతుంది. పెసరపప్పు అయితే అది కడిగి ఆరబోసి చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం మినపప్పు అండ్ కొంచెం పూర్ణాలకైతే పప్పు నానబెట్టుకొని పడుకున్నాను ఇంకా నైట్ 12కి అట్లా. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అంత ఎర్లీగా అయితే ఏం లేవలేదండి, 6 తర్వాతే లేచాను. 6 o'clock అట్లా లేచి ఇంకా ఇల్లు అది క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత అయితే ఇంకా వంట స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే లేచి ఇంకా తను ఫ్రెష్ అయిపోయి ఇంకా అప్పుడు తను ఇంకా పాలు, ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొస్తాను కదా అని చెప్పేసి అయితే వెళ్ళారు. పిల్లలైతే లేస్తున్నారండి అప్పుడే, ఇంకా చిన్నగా లేచి ఇక్కడ వాళ్ళ డాడీ తీసుకొని వచ్చారు ఫ్లవర్స్ అవి తెస్తే. ఇక్కడ సాయి హెల్ప్ చేస్తున్నాడు. ఈసారి ఫెస్టివల్ అయితే నేను జస్ట్ ప్రసాదం ప్రిపేర్ చేసి ఇచ్చానండి అంతే, మిగతాదంతా పిల్లలే చేశారు, ఇంక వాళ్ళతోనే చేయించాను.
కొంచెం వాళ్ళకి తెలుస్తుంది కదా ఇవన్నీ అని. ప్లస్ కొంచెం ఇంట్రెస్ట్గానే ఉంది. ఎవ్రీ టైం అయితే సమన్వి అంత ఇంట్రెస్ట్గా ఏం ఉండదు, పెద్దగా అంత ఇష్టం ఉండవు దానికి. బట్ ఈసారి ఇంట్రెస్ట్గానే ఉంది కదా అని చెప్పేసి జస్ట్ ఎలా చేయాలి ఏంటి అన్నది మాత్రమే మేము గైడ్ చేస్తూ ఉన్నాము, నేను కానీ వాళ్ళ డాడీ కానీ. మిగతా అవన్నీ వాళ్ళిద్దరే చేశారండి. మొత్తం కూడా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది, మొత్తం వాళ్ళే కనిపిస్తుంటారు. ఇక్కడైతే నేను ఇంకా గారెలు పూర్ణాలు వేసేసుకున్నాను ఫస్ట్. పూర్ణాలు అయితే ఇంక చాలా రేర్గా ఇట్లాంటి ఫెస్టివల్ అప్పుడే తప్ప నార్మల్గా చెయ్యం కాబట్టి అవైతే కొంచెం ఎక్కువ చేసుకున్నాను. కానీ గారెలు అయితే చాలా తక్కువ క్వాంటిటీ చేసుకొని అవైతే అయిపోయాయి. ఇంకా తను ఇంకా మా హస్బెండ్ తీసుకొచ్చిన తర్వాత పాలైతే ఇంకా పొంగిద్దామని చెప్పేసి, సాయి అప్పటికే స్నానం చేసి రెడీగా ఉన్నాడు. వాడు నేను పెడతా స్టవ్ మీద, నేను పెడతానని చెప్పేసి సో వాడే పెట్టాడు. సో ఇంకా పాలు జస్ట్ ఇంకా పాలు పొంగించుకొని కొంచెం మామిడికాయ పులిహోర అయితే కలుపుకున్నాను. అండ్ గారెలు పూర్ణాలు ఈ 4 ప్రిపేర్ చేశాను. ఎవ్రీ టైం కూడా ఉగాది పచ్చడి ఇది వాళ్ళే చేస్తారు, మా హస్బెండ్ పిల్లలే చేస్తారు. సో ఇంకా పిల్లలైతే లేచి ఇంకా సమన్వి కూడా ఫ్రెష్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు మిగతా పనులైతే దేవుడి దగ్గర అవి ఉంటాయి కదా, కొంచెం క్లీన్ చేసుకోవటం అది. ముందు రోజు దీపారాధన చేశాను, బట్ ఇంకా ఆ ఫ్లవర్స్ అవి ఏవైతే ఉంటాయో ఇంకా సమన్వి అవన్నీ క్లీన్ చేయమని చెప్తే తను ఇంకా వర్క్ అది చేస్తుంది. నేనైతే ఇంకా పాలు పొంగించడం అయిపోయింది. ఇక్కడైతే పులిహోరకి తాలింపు అది వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఉగాది ఎలా జరిగింది అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తుంటాను. కొంతమందికి నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ఎవ్రీ 2 డేస్కి ఒకసారి అయితే చెక్ చేయండి అబ్బా. మార్నింగ్ 11 o'clockకి కంపల్సరీ మన వీడియో అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడైతే నేను ఇంకా చెప్పాను కదా పులిహోరకి తాలింపు అది వేసుకుంటున్నా. మా ఇంట్లో నార్మల్గానే పులిహోర కొంచెం ఎక్కువే తింటాము. దట్టు ఇంకా పాయసం ఉంది అంటే నాకు సాయికి పాయసం పులిహోర రెండు క్లబ్ చేసుకొని తింటాం అంటే ఇష్టం. మేబీ ఇంకా ఏంటి అలా తింటారా అనుకుంటారేమో కానీ నా ఎందుకో మా ఇద్దరికి ఆ రెండు కలుపుకొని తింటే అయితే ఇష్టం. ఇంక ఇక్కడైతే ఇంకా కొంచెం మామిడికాయల సీజన్ కదా, సో అందుకే మామిడికాయ పులిహోర అయితే చేశాను. ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నారు. సాయి అయితే రెడీ అవ్వాలంటే సాయి అయితే ఫస్ట్ ఉంటాడు. సమన్విని బ్రతిమలాడుకోవాలి కానీ ఇంకా మంచిగా రెడీ అవ్వు రెడీ అవ్వు అట్లా అనేసి. సాయి అయితే ఏ అకేషన్ వచ్చినా కూడా ఫస్ట్ వాడికి ఇంట్రెస్ట్ మంచిగా మంచి డ్రెస్సులు వేసుకోవాలి, గోల్డ్ పెట్టుకోవాలి, <laughs> మంచిగా రెడీ అవ్వాలి. వాడికి ఇంట్రెస్ట్ చూడండి, ఇక్కడ కూడా మంచిగా రెడీ అయ్యి అయితే కూర్చున్నాడు. ఇంకెక్కడ వెనకైతే నేను ఇంకా సమన్వికి చెప్తున్నాను, ఆ ఫ్లవర్స్ అవన్నీ తీసేసి నీట్గా మళ్ళీ ఒకసారి తుడిచేసి నువ్వు కొత్తగా ఫ్లవర్స్ అవి పెట్టు అని చెప్పేసి తనకి చెప్తున్నాను. మొత్తం కూడా మేము వాళ్ళని గైడ్ చేస్తే వాళ్ళే చేశారండి. నేనైతే ఏం స్ట్రెస్ తీసుకోలేదు. చాలా సింపుల్గా ప్రశాంతంగా నీట్గా అయితే చేసుకున్నాము. హడావిడి హడావిడిగా పరిగెత్తుతూ అయితే ఏం చేసుకోలేదు. ఇక్కడ ఇంకా కిచెన్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా శారీ కట్టుకున్నానండి. కొంచెం ఫెస్టివల్స్ అప్పుడైతే శారీ బాగుంటుంది, రోజు కట్టుకున్నా లేకపోయినా అనేసి. సో ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. ఎంగేజ్మెంట్కి ఫస్ట్ మా అమ్మ వాళ్ళు తీసుకొస్తారు కదా, అమ్మ వాళ్ళు అప్పుడు తీసుకొచ్చిన శారీ. ఈ బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్ళాను, అప్పుడు నేర్చుకున్నాను బ్లౌజెస్ అవి. సో అప్పుడు స్టిచ్ చేసుకున్న బ్లౌజు. సో సింపుల్గా అయితే ఇట్లా రెడీ అయిపోయాను. ఇక్కడైతే గడపకి మార్నింగ్ లేచిన వెంటనే అయితే ఇంటి ముందు నీట్గా తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. కానీ ఇంకా గడపకి పసుపు అదైతే మాత్రం ఇంకంతా పని ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాతే చేసుకొని గడపకైతే సింపుల్గా పూజ చేసేసుకున్నాను అండి. పసుపు కుంకుమ పెట్టి ఫ్లవర్స్ పెట్టుకొని అయితే ఇంకా గడపకి దండం పెట్టేసుకొని అయితే పూజ అది అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి, ఇంకా చెప్పాను కదా మొత్తం పిల్లలే చేశారు అని చెప్పేసి. ఈ డ్రెస్ మీకు గుర్తుందా? నేను మా అక్క తీసుకుంది, ఇద్దరికి సేమ్ సేమ్ డ్రెస్సెస్. అక్క ఏదో ఇన్స్టాలో బుక్ చేసిందని చెప్పాను కదా, అదే డ్రెస్సు. నిజంగా ఇది చాలా బాగుంది సమన్వికి అయితే ఈ కలరు, నాకైతే ఫుల్ నచ్చింది. వేసుకున్న లుక్ వైజ్గా చాలా బాగుంది అనిపించింది. నేనైతే ఇంకా స్టిచ్ చేయించుకోలేదండి బ్లౌజు. నేను కూడా స్టిచ్ చేయించుకుంటే ఇద్దరం సేమ్ సేమ్ వేసుకునే వాళ్ళము. బట్ చాలా బాగుంది. ఎలా ఉంది అన్నదైతే మీరు కూడా చెప్పండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక దేవుడు సమన్వి దండం పెట్టుకుంటుంది. తిని వచ్చేసి ఒక ముస్లిం దేవుడు అండి, జెండాల స్వామి అంటారు. మా విలేజ్కి దగ్గరలో ఉన్న విలేజ్లో ఒక టెంపుల్ అనమాట ఈంది. యాక్చువల్గా మా అత్తయ్యకి అప్పుడు స్టార్టింగ్లో పిల్లలు అది లేకపోతే ఈ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాతే మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ ఇన్ లా ఇద్దరూ పుట్టారట. సో అందుకే వీళ్ళిద్దరు నేమ్స్ కూడా ముస్లిం నేమ్ లాగా ఉంటుంది. మా ఇంట్లో ఏ పూజ చేసినా ఏదైనా ఏ అకేషన్ అయినా ఫస్ట్ ఈ దేవుడికి పూజ చేసిన తర్వాత రిమైనింగ్ మన హిందూ దేవుళ్ళకి పూజ చేస్తాము. ఆయనకి యాక్చువల్గా దీపారాధన కుంకాలు అలాంటివి ఏం పెట్టరు, జస్ట్ గంధం పెట్టేసి ఫ్లవర్స్ పెట్టి అగరబత్తులు వెలిగిస్తారు, ప్రసాదము అంతే. సో అందరి దేవుళ్ళతో కూడా క్లబ్ చేసి ఉండదు, అందుకే సపరేట్గా మా పూజా మందిరంలో ఇటు పక్కన సపరేట్గా పెట్టించుకున్నాము ఒక చిన్న ర్యాక్ లాగా. సో సమన్వి ఫస్ట్ ఇంకా అక్కడ అగరబత్తులు వెలిగించిన తర్వాత ఇక్కడైతే దీపారాధన చేస్తుంది. సో సాయి ఇంకా అదేంటి మ్యాచ్ స్టిక్తో అయితే వెలిగిస్తాడు. ఇంకా వాళ్ళిద్దరు హెల్ప్ చేసుకొని అయితే నీట్గా దీపారాధన కూడా సింపుల్గా చేసేసారు.
మా ఇంట్లో ఫస్ట్ టెంకాయ కొట్టాలి, కొబ్బరికాయ కొట్టాలంటే రెడీగా ఉండేది ఎవరంటే సాయే. ఇంకొక 2 చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా, అంతకుముందు చేయి పట్టుకొని కొట్టేవాడు, మాతో పాటు చేయి పట్టుకొని. ఇప్పుడైతే వాడే అనమాట, పెద్దోడు అయిపోతుండు కదా. చూడండి మంచిగా హాఫ్కే బ్రేక్ చేశాడు. బ్రేక్ చేయటం కూడా మంచిగా బ్రేక్ చేస్తాడు. సో పూజ జరుగుతుందంటే ఫస్ట్ ముందే రెడీగా ఉంటాడు, కొబ్బరికాయ నేను కొడతా, కొబ్బరికాయ నేను కొడతా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే ఇంకా అయిపోయిందండి. చెప్పాను కదా ఏం హడావిడి లేదు, సింపుల్గా చేసుకున్నాము ప్రశాంతంగా. టైం వచ్చేసి అప్పటికే 10:30 అట్లా అవుతుంది. సమన్వి చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో. ఎట్లయినా అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఉంటేనే భలే ఉంటుంది కదా. కొంచెం అమ్మాయిలు ఇంట్లో తిరుగుతున్నా ఇట్లా మెయిన్గా ఫెస్టివల్స్ అప్పుడు ఏదైనా ఉన్నప్పుడు అమ్మాయిలు ఉంటే భలే అనిపిస్తుంది ఆ ఇంట్లో. ఇంకా దాని తర్వాత నేను యాక్చువల్గా అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, వాళ్ళు ముగ్గురు చేశారుగా, నేను చేయలేదు. ఇంకా టైం 11, 11:30 అవుతుంది. ఇంక ఇప్పుడు ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాంలే అని చెప్పేసి ఇక్కడైతే కాఫీ తాగుతున్నాము. మార్నింగ్ లేచినప్పుడైతే టీ తాగాము, ఇంక దాని తర్వాత ఇంకేం తాగలేదని చెప్పేసి ఇంక కాఫీ పెట్టుకుంటున్నాము. ఇంక తర్వాత ఒకేసారి లంచ్ చేసేయొచ్చులే, ఇంక అటు ఇటు కాకుండా ఈ టైంలో ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాంలే అని చెప్పేసి లంచ్ అయితే ఇంకా వేరే ఏం ప్రిపేర్ చేయట్లేదండి, కర్రీస్ అట్లా. ఎందుకంటే మా ఇంట్లో ఇంకా మ్యాక్సిమం ఇంక ఇవే. మార్నింగ్ వాళ్ళు ఓన్లీ గారెలు మాత్రమే తిన్నారు, మిగతా ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి లంచ్లో తింటారు. అందుకే వేరే ఇంకా కర్రీస్ అట్లా ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇంక హ్యాపీగా అయితే ఇక్కడ ఏదో మూవీ అయితే పెట్టుకున్నాము. మా ఇంట్లో టీవీ చూసినా చూడకపోయినా ఎందుకో లేచిన వెంటనే అట్లా టీవీ ఆన్ చేస్తారు, అది ఏదో ఒకటి రన్ అవుతూనే ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళ డాడీ ఒక పక్కన వర్క్ చేసుకుంటుంటే మేము ముగ్గురం అయితే ఇంకా కాఫీ తాగుతూ నలుగురం అయితే టీవీ చూస్తున్నాము. దీని తర్వాత అయితే ఇంకా పిల్లలు గేమ్ ఆడుకోవటానికి వెళ్ళారండి. మా ఫ్లోర్లోనే ఇంకొక అమ్మాయి, ఇంకా తను కూడా ఇంకా మా సమన్వి వాళ్ళ ఫ్రెండు, తను కూడా మంచిగా రెడీ అయిపోయింది, పట్టు లంగా ఓణి వేసుకొని. ఇద్దరు అయితే రీల్స్ ఏవేవో వీడియోస్ ఏవో చేసుకున్నారు. ఆల్మోస్ట్ 2 o'clock వరకు అయితే సమన్వి ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉంది. అప్పుడు వచ్చి ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేశారు. రోజంతా ఆడుతూనే ఉన్నారు. ఇక్కడైతే ఇంక నేను మార్నింగ్ ఏం తినలేదు కదా, వాళ్ళు ఇంక పిల్లలు మేము ఇప్పుడు తినమంటే ఇంకా మేమిద్దరం అయితే లంచ్ చేసేస్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇంక ఒక పక్కన వర్క్ చేసుకుంటున్నారు, తినేది కూడా వీడియో తీస్తున్నాను అని చెప్పేసి తను ఇంకా పక్కకి వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడైతే ఇంకా నేను అన్నీ కూడా దేవుడి దగ్గర పెడతాం కదా ప్రసాదం, ఇంకా అవైతే ఇద్దరం చెరి కొంచెం పెట్టేసుకొని అయితే ఇక్కడ తింటున్నాము. ఇంకా పిల్లలైతే వాళ్ళకి ఆకలి అవ్వట్లేదని వాళ్ళైతే కొంచెం లేటుగానే తిన్నారు.
దాని తర్వాత చెప్పాను కదా రోజు ఏదో ఒక ఐస్ క్రీమ్ అయితే ఉంటుందని చెప్పేసి. యాక్చువల్గా ముందు రోజు కీర్ చేశాను. కీర్ చేస్తే ఇంకా వాళ్ళు ఆ కీర్ కొంత తిని మిగతా అదంతా కూడా బౌల్స్లో వీటిల్లో వేసుకున్నారు. ఎలాగో సేమ్యా ఐస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, సేమ్యా ఐస్ అయిపోతుందిలే అని చెప్పేసి ఆ కీర్ అంతా దానిలో వేసుకున్నారు. అది ఇంకా మర్చిపోయారు. ఈ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్, ఈరోజు ఆఫ్టర్నూన్ ఓపెన్ చేస్తున్నారు. చాలా ఇష్టం నాకు కూడా సేమ్యా ఐస్ అంటే. చిన్నప్పుడు ఎప్పుడో పావులాకి అర్ధ రూపాయికి కొనుక్కున్న గుర్తు అప్పుడు. సో హ్యాపీగా అయితే వాళ్ళు ఐస్ ఎంజాయ్ చేస్తున్నారు. దీని తర్వాత అయితే హోలీ అని ఏదో ఆడుకున్నారండి గేమ్. కలర్స్ అట్లా ఏం యూజ్ చేయకుండా వాటర్తోనే మొత్తం పిల్లలు, అపార్ట్మెంట్ పిల్లలు అందరూ కలిసి అయితే ఒక 2 అవర్స్ వరకు కింద హోలీ ఏదో ఆడారు ఈవినింగ్ అంతా కూడా. అంతే అండి ఈరోజు వీడియో. I hope మా పిల్లలు చేసిన ugadi మీకు నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.